ఏలయనగా సముద్రము జలములతో నిండియున్నట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండియుండును.
ఇప్పుడు ఉందా కదా? ఎందుకు ఈ మాట వచనం రాయబడ్డది? నేను చెప్పే మాట రక్షణ నీతితోని జతపడి ఉంది అనేది మనం గమనించాలి. రక్షణ యొక్క ఫలమే నీతి అనేది ఈరోజు మనం క్లారిటీ. మనము సముద్రం నిండినట్టు దేవుని యొక్క జ్ఞానంతో వాక్యంతో మనం నింపబడుతున్నాం. దేవుని స్తోత్రం. జీవిస్తున్నామా? ప్రాముఖ్యమైన ప్రశ్న. నేను గమనిస్తాను, నేను ఎక్కడికి వెళ్ళినా గమనిస్తే ప్రతి ఒక్కరు దైవిక మాటలు, ప్రతి ఒక్కరు ఏదో ఒక రీతిలో వారు చెప్పే అద్భుతమైన వాక్యము, లేకపోతే వారి దగ్గర ఉన్న వాగ్దానము ఎత్తి పెట్టడము, క్యాలెండర్లు, ఇవి అవి అన్నీ వింటుంటాను. కానీ జీవితం ఎంత ప్రాముఖ్యము, జీవించడం ఎంత ప్రాముఖ్యము ఒక్కసారి మనం ఆలోచించామా? మనం ఎన్నడూ కూడా వీటి గురించి ఎక్కువగా పట్టించుకోం. మనం ఈ అధ్యాయాన్ని ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే, యెషయా గ్రంథం 45వ అధ్యాయాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే, కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశారు? ఎవరి కోసం ఏర్పాటు చేశారు? కోరేష్ అనే వ్యక్తి జీవితంలో మీరు గమనిస్తే ఒక అన్యుడు దేవుడు అభిషేకించారు, ఒక అన్యుడిని కాపరిగా చేశారు. ఇలాంటి వ్యక్తిని దేవుడు ఎందుకు మన జీవితాల్లో ఏర్పాటు చేశారు? ఎప్పుడైనా ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు ఆయన బిడ్డగా ఉన్న మోషే గారిని దేవుడు ఏర్పాటు చేశారు. మోషే గారిని ఏర్పాటు చేశారు. మోషే గారి జీవితంలో ఆ జీవితం ఎవరు అన్యులిన్నా కూడా ఆకర్షింపబడి ప్రేరేపింపబడాల. దేవుడు ఎంత గొప్పగా మిరియంని వాడుకున్నారు. నైలు నదిలో దేవుడు కాపాడారు. ఫరో ఇంట్లో పెరిగిన వ్యక్తి, ఫరో కుమార్తె కుమారుడిగా పెరిగిన వ్యక్తిని దేవుడు ఏ విధంగా ఎంచుకొని దేవుడు ఏ విధంగా ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ని నడిపించారు. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత గొప్ప రీతిలో చేశారు, అద్భుతం అది కదా. ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఆ విలువ లేదే. ఆ మనోడే కదా కాపాడింది, మనోడు కాపాడకపోతే ఇంకెవరు కాపాడతాడు? ఈ రోజులు ఇదే మాట మన దగ్గర ఉన్నది, మావాడండి, మావాడు కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారని. కానీ ఇక్కడ దేవుడు చేసింది, ఒక అన్యుణ్ణి దేవుడు ఎంచుకున్నారు. ఒక అన్యుణ్ణి దేవుడు ఎంచుకొని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి, మనలాంటి వారికి దేవుడు నేర్పిస్తుంది ఏంటిదనగా, దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. నిన్ను రక్షించే దేవుడు, నీ పాపాల నుంచి విముక్తి చేసే దేవుడు. ఆ దేవుడు నువ్వు నీతిమంతుడిగా జీవించేటట్టు నీ జీవితంలో పరిస్థితులు తీసుకొని వస్తున్నప్పుడు మన జీవితాల్లో పరిశుద్ధంగా నీతిమంతులుగా మనం జీవిస్తున్నాం. వినటానికి మాత్రము కన్నీరు గారు చేస్తుంటారు, తలలు ఊపేస్తుంటారు, అబ్బో దుఃఖపడిపోతుంటారు వాక్యం విన్నప్పుడు. లేకపోతే మనము అక్కడ ఆ రోజు రక్షణ కొరకు అని పిలవండి అని అన్నప్పుడు, రక్షణ కొరకు పిలిచినప్పుడు, లేకపోతే మీరు దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించండి అని పిలిచినప్పుడు అద్భుతంగా చేస్తుంటారు. కానీ తర్వాత మీరు ఆలోచించాలి, దేవుడు ఇక్కడ ఒక ప్రవచనాత్మకమైన ప్రార్థన దేవుడు చెప్తుంది ఏంటిదనగా, రక్షణ నీతి నేను కుమ్మరించేదను అని అంటున్నాడు. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం? ఇంకా ఇది వరకు ఎన్నడూ దున్నని బీడు భూమిని దున్నాలి. ఎలా?
సువార్తకు మేము సహాయం చేస్తున్నాం కదండి, పాస్టర్లు ఉన్నారు కదండి, సరిపోదు. మన జీవితాలు మాట్లాడాలి. అన్యులకి మన జీవితాలలో కనపడాలి నీతి అనేది ఉందా? ఆలోచించండి. మన జీవితాలు ఎలా ఉంటుందంటే, నేను గమనిస్తాను, ఏ మతంలో ఉన్నవారైనా దేవుడు మంచిగా మనతో ఉన్నంత వరకు మనకు నచ్చినవన్నీ, మనం కోరినవన్నీ దేవుడు మనకి ఇచ్చారనుకోండి, ఈయనంత గొప్ప దేవుడు లేడు. అదే మన జీవితాల్లో దేవుడు మనకి అనుకున్నది లేకపోతే మనం కోరుకున్నది జరగలేదు. దేవుడు సర్వంతర్యామి నమ్ముతాం కదా, సర్వంతర్యామి సార్వభౌముడైన దేవుడు, ఆయన అన్ని తెలిసిన దేవుడు అని మనం నమ్ముతాం. దేవుడు ఇది మంచిది కాదు, ఇది మన జీవితానికి క్షేమకరమైనది కాదు, ఇది మనకు నష్టం కలిగిస్తుంది, ఈ కోరిక మన జీవితాన్ని పాడు చేసేస్తుంది అని దేవుడు మనకు నచ్చినవి మనకి ఇవ్వకపోతే దేవుడి నుంచి దూరమయ్యే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక స్త్రీ ఏం చేసిందంటే రెండు సాఫ్ట్ టాయ్స్ పెట్టింది, అంటే రెండు బొమ్మల్ని పెట్టింది కుక్కలాగా. మిడిల్లో నిజమైన కుక్కను పెట్టింది. నిజమైన కుక్కను పెడితే అది ఆ స్త్రీ ఏం చేసింది, ఆ బొమ్మకున్న ఒక పెద్ద కుక్కకి ఎక్కువేసింది, ఇంకొక చిన్న కుక్క కొనేసి మిడిల్లో నిజమైన కుక్కకి ఒకటే వేస్తే ఇది ఎంత అలిగిపోయింది చూడండి, ఇది ఎంత అలిగింది. పక్కనున్న బొమ్మ కుక్కను తన్నేసి తన దాంట్లో కెనల్లోకి వెళ్ళిపోయి కూర్చుంది. మనం కూడా అంతే కదా, మనం కూడా ఈ విధంగానే వాళ్ళకి ఇస్తున్నావు, వీడికి ఇస్తున్నావు, నాకు ఇవ్వట్లేదు అంటే దేవుడు మనకు నచ్చినవి చేస్తేనే ఆయన దేవుడుగా పూజిస్తాం. దేవుడికి తెలీదా మనకి ఏది మంచిదో ఏది మంచిది కాదు అనేది దేవుడికి తెలుసు కదా. ఇప్పుడు మనం ఒక తండ్రుగా కదా, మన పిల్లలు కోరుకున్నవన్నీ మనం ఇవ్వం. ఎందుకు ఇవ్వము మీరు చెప్పండి? ఇప్పుడు నా కొడుకులు కూడా నన్ను ఏదేదో టీవీలో చూసినవి, ఫ్రెండ్స్ దగ్గర చూసినవి ఏదేదో అడుగుతుంటారు. కానీ వారికి ఉపయోగకరమైనవా, వారి వయసుకి తగ్గినవా, వారు డబ్బు విలువ తెలుసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయా అనేవి వారన్ని నేర్పించేటట్టే వారికి నేర్పించి అప్పుడు వారికి ఇస్తాం, వారికి తెలియజేస్తాం. తండ్రి తల్లి ఎంత కష్టపడితే, ఎంత త్యాగం చేస్తే మీకు ఇవన్నీ వస్తున్నాయని తెలియజేసే విధంగా వారికి కొన్ని కొనిస్తాము, కొన్ని కొనియము, కొన్ని అర్థం చేస్తుంటాం. అలా అని చెప్పి బిడ్డలు వచ్చి మీరు నా తండ్రి కాదు అనే విధంగా ఉంటారా? ఉండరు కదా. కానీ మనం దేవుడు మనం కోరుకునే మనకు నచ్చినవి ఇస్తేనే దేవుడు, లేకపోతే దేవుడే కాదు.